ఓం శాంతి. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మిమ్మలను జ్ఞానము ద్వారా సుగంధభరిత పుష్పాలుగా చేసేందుకు తండ్రి వచ్చారు. మీరు ముళ్ళుగా అవ్వరాదు. ముళ్ళను ఈ సభలోకి తీసుకురాకూడదు. ప్రశ్న: స్మృతి యాత్రలో శ్రమించే పిల్లల గుర్తులు ఎలా ఉంటాయి? జవాబు: స్మృతి కొరకు శ్రమ చేసే పిల్లలు సదా చాలా సంతోషంగా ఉంటారు. ఇప్పుడు మేము వాపస్ వెళ్తున్నాము, మళ్ళీ మేము సుగంధభరిత పుష్పాల ఉద్యానవనంలోకి అనగా స్వర్గంలోకి వెళ్ళాలి అని వారి బుద్ధిలో ఉంటుంది. మీరు స్మృతి యాత్ర ద్వారా సుగంధభరిత పుష్పాలుగా అవుతున్నారు. ఇతరులను కూడా అలా తయారు చేస్తారు. ఓం శాంతి. తోట యజమాని కూడా కూర్చొని ఉన్నారు, అలాగే తోట మాలి కూడా ఉన్నారు, పుష్పాలు కూడా ఉన్నాయి. ఇది క్రొత్త విషయం కదా. క్రొత్త వారు ఎవరైనా వింటే ఇదేమిటి అని అడుగుతారు. తోట యజమాని, పుష్పాలు, ఇదంతా ఏమిటి? ఇటువంటి విషయాలు శాస్త్రాలలో ఎప్పుడు వినలేదే అని అంటారు. ఆ తోట యజమానిని, నావికుడిని స్మృతి కూడా చేస్తారు అని పిల్లలైనా మీకు తెలుసు. ఇక్కడి నుండి ఆవలి తీరానికి మనల్ని తీసుకెళ్లేందుకు ఇప్పుడు తండ్రి వచ్చారు. స్మృతి యాత్రలో ఉండాలి అని తండ్రి చెప్తున్నారు. మేమెంత దూరం వెళ్తున్నాము అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. తమ సతో ప్రధాన స్థితికి ఎంతవరకు చేరుకున్నారో పరిశీలించుకోవాలి. ఎంతెంత సతో ప్రధాన స్థితి తయారవుతుందో అంత మనం వాపస్ వెళ్తున్నాము అని అర్థం చేసుకుంటారు. ఎంతవరకు చేరుకున్నారో చూసుకోవాలి. ఆధారం అంతా స్మృతి యాత్ర పైనే ఉంది. సంతోషం కూడా ఎక్కి ఉంటుంది. ఎవరు ఎంతెంత శ్రమ చేస్తారో అంత వారిలో ఖుషి వస్తుంది. ఉదాహరణకు పరీక్షల రోజుల్లో మేమెంతవరకు పాస్ అవుతామని విద్యార్థులకు తెలుస్తుంది కదా. అలా ఇక్కడ కూడా అంతే. ప్రతి పుత్రునికి స్వయం తామెంతవరకు సుగంధభరిత పుష్పాలుగా అయ్యారో, ఇతరులను ఎంత సుగంధభరితంగా చేస్తున్నారో తెలుసు. ముళ్ళ అడవి అని పాడతారు కూడా, అది పూల తోట. ముస్లింలు కూడా గార్డెన్ ఆఫ్ అల్లా అని పాడతారు. అక్కడ ఒక తోట ఉంది అని, అక్కడికి వెళ్ళిన వారికి ఖుదా పుష్పాలు ఇస్తారు అని భావిస్తారు. అనగా మనస్సులోని కోర్కెలను తీరుస్తారు అని భావిస్తారు. అంతేకాని అక్కడ ఏదైనా పుష్పము కోసి ఇస్తారు అని కాదు. ఎవరి బుద్ధిలో ఎలా ఉంటుందో అలా సాక్షాత్కారం కూడా అవుతుంది. ఇక్కడ సాక్షాత్కారాల గురించి ఏమీ లేదు. భక్తి మార్గంలో సాక్షాత్కారాల కొరకు గొంతు కూడా కోసుకుంటారు. మీరాబాయికి సాక్షాత్కారం కలిగినందున ఆమెకి ఎంత గౌరవం ఉంది.
అది భక్తి మార్గం. భక్తి అర్ధకల్పం నడవనే నడవాలి, జ్ఞానం లేనే లేదు. వేదాలు మొదలైన వాటికి చాలా గౌరవం ఉంది. వేదాలు మా ప్రాణము అని అంటారు. కానీ ఈ వేద శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గానికి చెందినవని మీకు ఇప్పుడు మీకు తెలుసు. భక్తి విస్తారం చాలా ఎక్కువగా ఉంది. అది పెద్ద వృక్షం. జ్ఞానము బీజం. మీరిప్పుడు జ్ఞానము ద్వారా ఎంతో శుద్ధంగా అవుతారు, సుగంధ భరితంగా అవుతారు. ఇది మీ తోట. ఇక్కడ ఎవ్వరు వికారాలలోకి వెళ్ళరు కనుక ఎవ్వరిని ముళ్ళు అని అనరు. కనుక ఈ తోటలో ఒక్క ముళ్ళు కూడా ఉండదు అని అంటారు. ముళ్ళు కలియుగంలో ఉన్నాయి. ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగం యుగం. ఇందులో ముళ్ళు ఎక్కడి నుండి వస్తాయి? ఒకవేళ ఎవరైనా ముళ్ళు కూర్చొని ఉంటే, అంటే వికారాలలో ఉండేవారు తమకు తామే నష్టపరుచుకుంటారు. ఎందుకంటే ఇది ఇంద్రప్రస్థం కదా, ఇందులో జ్ఞాన దేవీలు కూర్చొని ఉన్నారు. వీరు జ్ఞాన నృత్యం చేసే దేవీలు. ముఖ్యుల పేర్లు పుష్యరాగం, ఇంద్రనీలం మొదలైనవన్నీ ఉన్నాయి. వారే నవరత్నాలు అని గాయనం చేయబడతారు. కానీ వారు ఎవరో ఎవ్వరికీ తెలియదు. తండ్రి కేవలం నన్ను స్మృతి చేయండి అని చెప్తున్నారు. పిల్లల బుద్ధిలో ఇప్పుడు జ్ఞానం ఉంది. ఎనభై నాలుగు జన్మల చక్రం కూడా ఇప్పుడు బుద్ధిలో ఉంది. శాస్త్రాలలో అయితే ఎనభై నాలుగు లక్షల జన్మలని వ్రాసేశారు. మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు అని మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తండ్రి అర్థం చేయించారు. ఇప్పుడు తమో ప్రధానం నుండి సతువు ప్రధానంగా అవ్వాలి. ఎంత సహజం! పిల్లల కొరకు భగవాను వాచ, సదా నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. ఇప్పుడు పిల్లలైన మీరు సుగంధభరిత పుష్పాలుగా అయ్యేందుకు తమను తాము ఆత్మాని భావించి తండ్రిని స్మృతి చెయ్యండి. ముళ్ళుగా అవ్వకండి. ఇక్కడ అందరూ మధురాతి మధురమైన పుష్పాలే, ముళ్ళు కారు. అయితే మాయావి తుఫానులైతే వస్తాయి. మాయ ఎంత కఠినమైనది అంటే వెంటనే అందులో చిక్కుకునేటట్లు చేస్తుంది. మేమేమిటి ఇలా చేశాము అని, చేసిన సంపాదనంతా సమాప్తం చేసుకున్నాము అని తర్వాత పశ్చాత్తాపపడతారు. ఇది పూల తోట. తోటలో మంచి మంచి పుష్పాలు కూడా ఉంటాయి. ఈ తోటలో కూడా కొందరు చాలా మంచి ఫస్ట్ క్లాస్ పుష్పాలుగా ఉంటారు. ఉదాహరణకు మొఘల్ గార్డెన్ ఢిల్లీలో మంచి మంచి పుష్పాలు ఉంటాయి. అందరూ ఆ తోటను చూడడానికి వెళ్తారు. ఇక్కడ మీ వద్దకు చూసేందుకు ఎవ్వరూ రారు. ముళ్లకు మీ ముఖాన్ని ఏం చూపిస్తారు? మలిన వస్త్రాలను శుభ్రపరిచారు అని తండ్రికి మహిమ కూడా ఉంది. బ్రహ్మ బాబాకు జప్ సాహెబ్ సుఖమని మొదలైనవన్నీ గుర్తు ఉండేవి.
అఖండ పఠనం కూడా చేసేవారు. ఎనిమిది సంవత్సరాల వారుగా ఉన్నప్పుడే పట్కా అంటే నడుము కట్టుకునే నడుము కట్టుకుంటారు కదా, బెల్ట్ లాంటి వస్త్రం కట్టుకునేవారు. మందిరంలోనే ఉండేవారు. మందిరం బాధ్యత అంతా నాపైనే ఉండేది. అందుకే ఇప్పుడు మలిన వస్త్రాలను శుభ్రం చేయడం అంటే ఏమిటో అర్థమైంది. మహిమంతా బాబాదే. ఇప్పుడు పిల్లలైనా మీకు తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. పిల్లలకు మంచి మంచి పుష్పాలను తీసుకురండి అని చెప్తారు. ఎవరు మంచి మంచి పుష్పాలను అంటే ఆత్మలను తీసుకొస్తారో అలాంటి వారిని మంచి పుష్పాలుగా భావించబడతారు. మేము శ్రీ లక్ష్మీ నారాయణులుగా అవుతామని అందరూ అంటారు. అంటే అందరూ గులాబీ పుష్పాలు అయిపోయారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలారా మీ నోటిలో గులాబ్ జామున్. ఇప్పుడు పురుషార్థం చేసి సదా గులాబీలుగా అవ్వండి. అనేక మంది పిల్లలు ఉన్నారు, ప్రజలు అనేక మంది తయారవుతున్నారు. అక్కడ ఉండేది రాజా రాణి ప్రజలు. సత్యుగంలో రాజుకు శక్తి ఉంటుంది కనుక మంత్రులు ఉండరు. మంత్రులు మొదలైన వారి నుండి సలహా తీసుకునే అవసరమే ఉండదు. లేకుంటే సలహా ఇచ్చేవారు రాజు కంటే పెద్దవారైపోతారు. ఇక్కడ సత్యుగంలో భగవాన్ భగవతీలకు సలహాల అవసరం ఉండదు. పతితులైనప్పుడే మంత్రులు ఉంటారు. ఇదంతా భారతదేశము విషయమే. అప్పుడు ఇతర ఖండమే ఉండదు. రాజులే రాజులకు తల వంచి నమస్కరించే ఖండం ఎక్కడా లేదు. దేవతలైన రాజులకు ద్వాపరయుగం నుండి వచ్చే రాజులు నమస్కారం చేస్తున్నారు, పూజిస్తున్నారు. జ్ఞాన మార్గంలో పూజ్యతనము, అజ్ఞాన మార్గంలో పూజారితనం. దేవతలు డబల్ కిరీటధారులు, వీరు సింగల్ కిరీటధారులు. భారతదేశం లాంటి పవిత్రమైన ఖండం మరేదీ లేదు. ప్యారడైజ్, స్వర్గము బహిస్తుగా ఉండేది. మీరు దాని కొరకే చదువుతున్నారు. ఇప్పుడు మీరు పుష్పాలుగా అవ్వాలి. తోట యజమాని వచ్చారు, తోట మాలులు కూడా ఉన్నారు. తోట మాలులు నెంబర్ వారుగా ఉంటారు. ఇది పూదోట అని పిల్లలకు కూడా తెలుసు. ఇందులో ముళ్ళు లేవు. ముళ్ళు దుఃఖంని ఇస్తాయి. తండ్రి ఎవ్వరికీ దుఃఖంనివ్వరు. వారు దుఃఖహర్త సుఖకర్త. ఎంత మధురమైన బాబా. పిల్లలైనా మీకు బాబాపై ప్రీతి ఉంది. బాబా కూడా పిల్లలను ప్రేమిస్తారు. ఇది చదువు. తండ్రి చెప్తున్నారు, నేను మిమ్మలను ప్రాక్టికల్గా చదివిస్తూ ఉన్నాను. ఇతడు కూడా చదువుకుంటూ ఉన్నారు. బ్రహ్మ చదివి చదివిస్తే ఇతరులు కూడా ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతారు. ఇప్పుడు పిల్లలైనా మీరు మహాదానులుగా అవుతారు కనుక భారతదేశం మహాదాని అని మహిమ చేయబడింది. మీరు అవినాశి జ్ఞాన రత్నాలను దానం చేస్తారు. ఆత్మని రూపు బసంత్ జ్ఞాని యోగి అని బాబా అర్థం చేయించారు. అలాగే బాబా కూడా రూపు బసంత్ అయ్యారు. వారిలో పూర్తి జ్ఞానమంతా ఉంది. పరంపిత పరమాత్మ జ్ఞాన సాగరులు, వారు అథారిటీ కదా. జ్ఞాన సాగరులు ఒక్క తండ్రి మాత్రమే. అందుకే సాగరాన్ని అంతా స్థిరాగా చేసిన ఇంకుగా తరగదు అని అంటారు. క్షణంలో జీవన్ముక్తి అని కూడా గాయనం ఉంది. మీ వద్ద శాస్త్రాలు మొదలైనవి ఏవీ లేవు. అక్కడ ఎవరైనా పండితుల వద్దకు వెళ్తే ఈ పండితుడు చాలా బాగా చదువుకున్న అథారిటీ అని అనిపిస్తుంది. వారు అన్ని వేద శాస్త్రాలను కంఠస్థం చేసి ఉంటారు. ఆ సంస్కారాన్ని తీసుకెళ్ళి వాటిని బాల్యం నుండే అధ్యయనం చేస్తారు. మీరు సంస్కారాలు తీసుకెళ్లరు, చదువుకు ఫలితాన్ని తీసుకెళ్తారు. మీ చదువు పూర్తి అవ్వగానే ఫలితం వెలువడుతుంది, ఆ పదవిని పొందుకునేస్తారు. జ్ఞానాన్ని తీసుకెళ్ళి అక్కడ ఎవ్వరికీ వినిపించరు. ఇక్కడ మీరు చదువుకుంటారు, దాని ప్రాలబ్ధం నూతన ప్రపంచంలో లభిస్తుంది. పిల్లలైనా మీకు బాబా అర్థం చేయించారు. మాయ కూడా తక్కువ శక్తి కలదేమీ కాదు. దుర్గతిలోకి తీసుకెళ్లే శక్తి మాయకుంది, కానీ దానిని ఎవ్వరూ మహిమ చెయ్యరు. అది దుఃఖం ఇవ్వడంలో శక్తివంతమైనది. తండ్రి సుఖం ఇవ్వడంలో శక్తివంతులు కనుక వారికి మహిమ ఉంది. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. మీరు సుఖము పొందుతారు, అలాగే దుఃఖము పొందుతారు. ఓటమి గెలుపులు ఎవరివి ఇది కూడా తెలియాలి కదా. తండ్రి కూడా భారతదేశంలోనే వస్తారు, జయంతి కూడా భారతదేశంలోనే జరుపుకుంటారు. శివబాబా ఎప్పుడు వచ్చారు, వచ్చి ఏం చేశారు ఎవరికీ తెలియదు. వారి నామ రూపాలని అదృశ్యం చేసేశారు. బాలుడైన కృష్ణుడి పేరు పెట్టేశారు. వాస్తవానికి అతి ప్రియమైన తండ్రి మహిమ వేరే, కృష్ణుడి మహిమ వేరే. వారు నిరాకారులు, వీరు సాకారులు. కృష్ణుడి మహిమ సర్వగుణ సంపన్నులు. శివబాబాని ఇలా మహిమ చేయలేరు. ఎవరిలో గుణాలు ఉంటాయో వారిలో అవగుణాలు కూడా ఉన్నాయి. అందుకే తండ్రి మహిమ వేరు. తండ్రిని అకాలమూర్తి అని అంటారు కదా. మీరు కూడా అకాలమూర్తులే. ఆత్మను మృత్యువు కబలించలేదు. అకాలమూర్తి ఆత్మకిది భ్రుకుటి సింహాసనం. బ్రహ్మబాబా భ్రుకుటి, శివబాబా ఆసనం. మృత్యువు శరీరాన్ని మాత్రమే తింటుంది. ఇక్కడ అకాల మూర్తిని పిలుస్తారు, సత్యుగంలో పిలవరు. ఎందుకంటే అక్కడ సుఖమే సుఖం ఉంటుంది. అందుకే దుఃఖంలో అందరూ స్మరిస్తారు, సుఖంలో ఎవ్వరూ స్మరించరు అని పాడతారు. ఇప్పుడు రావణ రాజ్యంలో ఎంత దుఃఖం ఉంది. తండ్రి స్వర్గాధిపతులుగా చేస్తారు. తర్వాత అర్ధకల్పం వరకు అక్కడ ఎవ్వరూ పిలువరు. లౌకిక తండ్రి పిల్లలను అలంకరించి వారసత్వం ఇచ్చి స్వయం వానప్రస్థం తీసుకుంటాడు. సర్వము పిల్లలకి ఇచ్చి ఇప్పుడు మేము సత్సంగానికి వెళ్తాము అని చెప్పి తినేందుకేమైనా పంపుతూ ఉండండి అని చెప్తారు. బ్రహ్మబాబా అలా చెప్పరు, శివబాబాను చెప్పరు. మధురాతి మధురమైన పిల్లలారా, నేను మీకు విశ్వ చక్రవర్తి పదవినిచ్చి వానప్రస్థంలోకి వెళ్ళిపోతాను అని అంటారు. తినేందుకు పంపండి అని నేను చెప్పను.
తండ్రిని చూసుకోవడం లౌకిక పిల్లల కర్తవ్యం. లేకుంటే తినేది ఎలా? నేనైతే నిష్కామ సేవాధారిని అని తండ్రి చెప్తున్నారు. మనుషులెవ్వరూ నిష్కాములుగా ఉండలేరు. అలా ఉంటే ఆకలితో మరణిస్తారు. నేను ఆకలితో చనిపోవడం లేదు. నేను అభోక్తను. పిల్లలైన మీకు విశ్వ చక్రవర్తి పదవినిచ్చి నేను శాంతిధామానికి వెళ్ళి విశ్రాంతిలో ఉంటా. తర్వాత నా పాత్ర సమాప్తి అవుతుంది. ద్వాపరయుగం నుండి మళ్ళీ భక్తి మార్గంలో నా పాత్ర ప్రారంభమవుతుంది. ఇది అనాదిగా తయారైన డ్రామా. బాబా కూర్చొని దీని రహస్యాన్ని అర్థం చేయిస్తారు. వాస్తవానికి మీ పాత్ర అందరికంటే ఎక్కువగా ఉంటుంది కనుక ఫలం కూడా మీకే లభించాలి. నేను విశ్రాంతి తీసుకుంటాను కావున మీరు బ్రహ్మాండానికి విశ్వానికి కూడా యజమానులుగా అవుతారు. మీకు గొప్ప పేరు లభిస్తుంది. ఈ డ్రామా రహస్యం కూడా మీకు తెలుసు. మీరు జ్ఞాన పుష్పాలు. ఇలా ప్రపంచంలో ఒక్కరు కూడా లేరు. రాత్రికి పగలకున్నంత తేడా ఉంది. వారు రాత్రిలో ఉన్నారు, మీరు పగలలోకి వెళ్తారు. ఈ రోజుల్లో మనుషులు వన మహోత్సవాలు ఎలా చేస్తున్నారో చూడండి. ఇప్పుడు భగవంతుడు మనుషుల వన మహోత్సవాన్ని చేస్తున్నారు. తండ్రి ఎటువంటి అద్భుతం చేస్తారో చూడండి. మనుషులను దేవతలుగా, పేదవారిని రాజులుగా చేస్తారు. ఇప్పుడు మీరు అనంతమైన తండ్రి నుండి ప్రాప్తులు తీసుకునేందుకు వచ్చారు. బాబా మమ్మలను పేదవారి నుండి రాజులుగా చేయమని అంటారు. మీరు చాలా మంచి గిరాకీలు, గ్రాహకులు. తండ్రిని మీరు దుఃఖహర్త, సుఖకర్త అని అంటారు. ఇటువంటి దానం ఇంకేది ఉండదు. తండ్రి సుఖమునిచ్చేవారు. భక్తి మార్గంలో కూడా మీకు ఇచ్చేది నేనే అని తండ్రి చెప్తున్నారు. సాక్షాత్కారాలు మొదలైనవి డ్రామాలు రచింపబడి ఉన్నాయి. తాను ఏమేం చేస్తారో తండ్రి కూర్చొని అర్థం చేస్తున్నారు. పోను పోను ఇంకా మీరు బాగా అర్థం చేసుకుంటారు. తండ్రి అర్థం చేస్తూ ఉంటారు. చివరికి అంతంలో మీరు నెంబర్ వారుగా కర్మాతీత స్థితిని పొందుతారు. ఇదంతా డ్రామాలో రచింపబడి ఉంది. అయినా తండ్రిని స్మృతి చేయండి అని పురుషార్థం చేయిస్తారు. తప్పకుండా మహాభారత యుద్ధం కూడా ఇదే. అందరూ సమాప్తం అవుతారు. భారత్వాసులు మాత్రమే కొద్దిమంది మిగులుతారు. మీరు మళ్ళీ విశ్వంలో రాజ్య పాలన చేయాలి కదా. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని చదివించేందుకు వచ్చారు. వారే జ్ఞానసాగరులు. ఇది కూడా ఆటనే. ఇందులో తికమక పడే మాటే లేదు. మాయ తుఫానులలోకి తీసుకొస్తుంది. బాబా చెప్తున్నారు, వీటికి భయపడకండి. చాలా అశుద్ధ సంకల్పాలు వస్తాయి. అవి కూడా బాబా ఒడిలోకి వెళ్ళినప్పుడే ఎక్కువ వస్తాయి. ఎంతవరకు తండ్రి ఒడిని తీసుకోరో, అంటే జ్ఞానంలోకి రారో, అంతవరకు మాయ అంతగా పోట్లాడదు. ఒడిని స్వీకరించిన తర్వాతనే తుఫానులు వస్తాయి. అందుకే ఒడిని కూడా చాలా సంభాళించుకుంటూ తీసుకోవాలి. అనగా బాబాను మీ వారిగా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి.
బలహీనులుగా ఉంటే ప్రజలలోకి వెళ్తారు. రాజ్య పదవిని తీసుకోవడం మంచిది, లేకుంటే దాస దాసీలుగా అవ్వాల్సి వస్తుంది. సూర్యవంశ చంద్రవంశ రాజధాని స్థాపన అవుతూ ఉంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, రూపు బసంతులుగా అయ్యి అవినాశి జ్ఞాన రత్నాలను దానం చేసి మహాదానులుగా అవ్వాలి. ఏ చదువును చదువుతారో దానిని ఇతరులతో కూడా చదివించాలి. సెకండ్ పాయింట్, ఏ విషయంలోనూ తికమక పడరాదు, భయపడరాదు. మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. నేను ఎటువంటి పుష్పాన్ని, నాలో ఏ దుర్గంధము లేదు కదా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. వరదానము, దృఢ సంకల్పము ద్వారా బలహీనతలు అనే కలియుగి పర్వతాన్ని సమాప్తం చేసే సమర్థ స్వరూప భవ. వ్యాకుల పడడం, ఏదైనా సంస్కారము లేక ఏదైనా పరిస్థితికి వశీభూతులవ్వడం, వ్యక్తి లేక వైభవాల వైపు ఆకర్షితులవ్వడం, ఇవన్నీ బలహీనతల రూపీ కలియుగి పర్వతాన్ని దృఢ సంకల్పం యొక్క వేలునిచ్చి సదాకాలానికి సమాప్తం చేయండి, అనగా విజయులుగా అవ్వండి. విజయము మా మెడలో హారం. సదా ఈ స్మృతి ద్వారా సమర్థ స్వరూపంగా అవ్వండి. ఇదే స్నేహానికి రిటర్న్ ఇవ్వడం. ఎలాగైతే సాకార బాబా స్థితి యొక్క స్తంభంగా అయి చూపించారో అలా తండ్రిని అనుసరించి సర్వ గుణాలలో స్తంభంగా అవ్వండి, అంత దృఢంగా. స్లోగన్, సాధనాలు సేవ కొరకున్నాయి. విశ్రాంతి ప్రియులుగా సోమరిగా అయ్యేందుకు మీ దగ్గర సాధనాలు లేవు. అవ్యక్త సూచన, అంతర్ముఖీలుగా అయ్యి ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఆటం బాంబును ఒక స్థానంలో పేల్చినప్పుడు దాని అంశములు నలువైపులా వ్యాపిస్తాయి. అది ఆటం బాంబు, ఇది ఆత్మిక బాంబు. దీని ప్రభావం అనేక ఆత్మలను ఆకర్షిస్తుంది మరియు సహజంగానే ప్రజలు వృద్ధి చెందుతారు. అందువలన సంఘటిత రూపంలో ఆత్మిక స్వరూపం యొక్క అభ్యాసాన్ని పెంచండి. స్మృతి స్వరూపులుగా అయినట్లయితే వాయుమండలం శక్తిశాలిగా అయిపోతుంది. ఓం శాంతి.